హలో అండి అందరికీ. చూడండి, మేమైతే బ్యాంగిల్స్ తీసుకోవాలని షాపింగ్ అయితే వెళ్తున్నాము. గోల్డ్ ఇప్పుడు మామూలుగా 4 డేస్ నుంచి ఒకే కాస్ట్ ఉంది గోల్డ్ వచ్చేసి. ఎందుకంటే ఇక్కడ బక్రీద్ స్టార్ట్ అయింది కదా, బక్రీద్కి 4 డేస్ హాలిడేస్ ఇచ్చారు. దానివల్ల వచ్చి ఒకే కాస్ట్లో ఉంది గోల్డ్. మా వాడు వచ్చేసి టాయ్స్ కావాలంట, అందుకని హ్యాపీగా ఉండ టాయ్స్ తీసుకున్నామని. ఆల్రెడీ టాయ్స్ అనేటివి రూమ్ నిండా ఫుల్గా ఉండే టాయ్స్ వచ్చేసి 2 బాక్సెస్. గోల్డెన్ షాప్లో అయితే హాలిడేస్ కదా ఫుల్గా ఉండారు ఏ షాప్లోకి వెళ్ళినా కానీ. వేరే వాళ్ళు రింగ్స్ తీస్తూ ఉన్నారు ఇవి వచ్చేసి. మేమైతే బ్యాంగిల్స్ చూసినాము, బ్యాంగిల్స్ అండ్ బ్రాస్లెట్ చూసాము. కానీ బ్యాంగిల్స్ ఓల్డ్ మోడల్ చూసాము. ఒక్కొక్కటి వచ్చి 10 గ్రామ్స్, 945 గ్రామ్స్ అట్లా పడింది. అంటే 9.75 గ్రామ్ అట్లా పడింది వచ్చేసి ఒక బ్యాంగిల్ వచ్చేసి. నేనైతే 2 బ్యాంగిల్స్ తీసుకున్నాను. కానీ ఇవి పెద్దవాళ్ళకి బ్యాంగిల్స్ వచ్చేసి. అంటే నీకు ఇక్కడ కూల్ అనేది తక్కువగా పడుతుంది, అందువల్ల ఇంటికా నుంచి వేరే వాళ్ళు డబ్బులు పంపించింటే వాళ్ళకి బ్యాంగిల్స్ తీసుకున్నాము. మామూలుగా వచ్చేసి మనకు 170 రూపీస్ పడింది వీటికి వచ్చేసి. ఓన్లీ కూలి కానీ తరుగు కానీ ఏదైనా కానీ కూలి ఒకటే కదా పడేది ఇక్కడ. ఈ బ్రాస్లెట్ తీసుకున్నాను, కానీ ఇది కొంచెం డ్యామేజ్గా ఉందని వెనక్కి అయితే ఇచ్చేసాను. కానీ చూసేదానికి అంతా సిల్వర్ లాగా ఉంది కదా, కానీ స్ట్రాంగ్గా ఉండింది. కొంచెం డ్యామేజ్ వచ్చేసింది సైడ్ వచ్చేసి, దానివల్ల రిటర్న్ ఇచ్చేసాను. నెక్స్ట్ ఏదైనా మోడల్స్ వస్తే తీసుకుంటానని మనకు బిల్ అయితే ఇచ్చేస్తారు వాళ్ళు. యాక్చువల్లీ ఈ గాజులు తీసుకున్నాను. ఇవి చూడండి, చూసేదానికి లావుగా ఉన్నాయి. వచ్చి ఒక్కోటి వచ్చి అంటే ఆల్మోస్ట్ ఆల్ కొంచెం తక్కువ 10 గ్రామ్స్ పడినాయి 2 వచ్చేసి. అంటే కొంచెం సైజ్ లూజ్గానే తీసుకున్నాను, పెద్దవాళ్ళకి కదా కొంచెం లూజ్గానే ఉంటాయిలే అని. కానీ మనకు 100 గ్రామ్స్ అయినా కానీ వంగిపోతుంది ఇక్కడ గాజు వచ్చేసి. ఎందుకు ఎక్కువ వంగిపోతున్నాయి, కొంచెము మనకు ఏదైనా వస్తే ఇక్కడ పైప్ అనేది వేపించేసుకోవచ్చు. మనకి ఇంటికాడ అయితే అది వేస్తారు కదా ప్లాస్టిక్ది, అట్లాంటిది వేపించుకుంటే సరిపోతుంది. మామూలుగా ఒక్కో గ్రామ్ వచ్చి ఇక్కడ 22 దినార్లు అయితే ఉంది. ప్లస్ వచ్చేసి కూల్ వచ్చి 750 ఫిల్స్ అయితే వేసేసినాడు. బట్ ఈ బ్రాస్లెట్కి అయితే కూల్ వచ్చేసి 2 KD వేసినాడు. ఎందుకంటే ఇది నార్మల్ బ్రాస్లెట్ కాదు, ఇది సింగపూర్ది. వాళ్ళు నేమ్స్ చెప్తారు పలానా పలాందని. వాళ్ళు అలాగే ఏదైనా ఎక్కువ డిజైన్ ఉన్నాయంటే కంపల్సరీ వాటికి కూలీ. సేమ్ మనకి ఇండియాలో పడినట్టే ఇక్కడ పడుతుంది కూలి వచ్చేసి. ఏదైనా మోడల్స్ తీసుకోవాలంటే నార్మల్గా ఉండేటివి అయితే తీసేసుకోవచ్చు. అది బ్రాస్లెట్ వచ్చేసి ఒక 8.5 అయితే పడింది ఇది గ్రామ్స్ వచ్చేసి. కానీ డ్యామేజ్గా ఉంది, వెనక్కి ఇచ్చేసినాము. ఇదే కాస్ట్లో మనకి ఇదే మనీలో ఏదైనా న్యూ మోడల్స్ వచ్చినప్పుడు కావాలంటే తీసేసుకోవచ్చు. ఫైనల్గా ఈ 2 బ్యాంగిల్స్ ఇవి బ్రాస్లెట్ అయితే తీసుకున్నాము. కానీ బ్యాంగిల్స్ వేరే వాళ్ళ ఇంటికి వెళ్తా ఉంటే వాళ్ళ దగ్గర పంపించేయాలని తీసుకున్నాము షాపింగ్ చేసేసి. హాలిడే అప్పుడైతే టైం ఉంటుంది తీసుకోవాలని, మిగతా అప్పుడైతే టైం ఉండదు. కానీ ఆల్ షాప్స్లో అయితే ఫుల్గా ఉండరు, తిరిగేదానికి కూడా టైం లేదు. కానీ పెద్దవాళ్ళకి కదా అని కొంచెం ఓల్డ్ మోడలే తీసుకున్నాము. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అంటే మీరు ఎవరన్నా కొత్తగా నా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఈ వీడియో. Bye bye.